మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఇదిగోండి ఒక 2 గ్లాసులు మార్నింగ్ మార్నింగ్ మనం మంచినీళ్ళు తాగేసాక, మెంతిపిండి తాగేసాక అప్పుడు మనం వాము వాటర్ అనేది పెట్టుకోవాలి. ఈ వాము వాటర్ తాగటం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మార్నింగ్ తాగటం వల్ల అరుగుదల అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం ఒక స్పూన్ వాము తీసుకుందాం. ఇది చూడండి, వాము కాస్త వేసుకోవాలి, బాగా మరగనివ్వాలన్నమాట. ఒక స్పూన్ వాము తీసుకుని చక్కగా కలుపుకొని వేసుకుని